Welcome to S N channel. కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా పెరగలేదు. జాతీయ ఆదాయంలో తెలంగాణకు టూ పాయింట్ వన్ శాతం, అత్యధికంగా యూపీకి పదిహేడు, బీహార్కు పది శాతం. రాష్ట్ర పన్ను వాటా పెంచాలని రాష్ట్రం అడిగినా బడ్జెట్లో మారలేదు. కేంద్ర పన్నుల్లో తెలంగాణ రాష్ట్ర వాటా వచ్చే ఆదాయం ఏమాత్రం పెరగలేదు. జాతీయ స్థాయిలో వచ్చిన మొత్తం సొమ్మును రాష్ట్రాలకు పంపకాల శాతాలు బట్టి చూస్తే తెలంగాణకు టూ పాయింట్ వన్ శాతంతో పదిహేనవ స్థానంలో ఉంది. అత్యధికంగా యూపీకి పదిహేడు శాతం, బీహార్కు పది శాతం నిధులు వెళ్తున్నాయి. తెలంగాణ వాటా శాతాన్ని పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం పదే పదే కోరుతుంది. ఈ విషయంలో తనకు తమకు అన్యాయం జరుగుతుందని ఇటీవల ఫైనాన్స్ కమిషన్ సైతం వివరించింది. అయినా కొత్త బడ్జెట్లో సైతం కేంద్ర ప్రభుత్వం మార్పు చేయలేదు. పన్నుల్లో రాష్ట్రాలకు వాటాగా ఈ ఏడాది పన్నెండు లక్షల తొంభై ఆరు వేల కోట్లు పైగా ఇస్తున్నామని, దీన్ని మరో పది శాతం పెంచి వచ్చే ఏడాది పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్లు ఇస్తామని కేంద్రం వివరించింది. జాతీయ ఆదాయం మొత్తం పది పాయింట్ ఐదు మూడు శాతం పెరుగుతుందని అంచనా వేస్తుందనే వచ్చే ఏడాది తెలంగాణకు ఈ ఏడాది కన్నా ఇరవై ఎనిమిది వందల నలభై మూడు కోట్లు అధికంగా వస్తుంది. కానీ తెలంగాణ వాటా టూ పాయింట్ వన్ శాతం పెంచలేదు. ఈ పద్దు కింద గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణకు ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్లు కాగా ఈ ఏడాది ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఇరవై ఏడు వేల కోట్లు వస్తాయని కేంద్రం తెలిపింది. దీనిపై మరో పది శాతం పెంచి ఏడాదికి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు ఇస్తామని కేంద్ర బడ్జెట్లో వివరించింది. ఈ పద్దు కింద తెలంగాణకు ప్రస్తుత ఏడాది తొలి తొమ్మిది ఎనిమిది నెలల్లో పదిహేడు వేల డెబ్బై ఒక్క కోట్లు కేంద్రం నుంచి విడుదలయ్యాయి. వచ్చే ఏడాది కేటాయింపుల పెంపుతో నాలుగు రాష్ట్రాల్లో మాత్రమే లక్ష కోట్లకు పైగా రానున్నాయి. దేశంలో అత్యధికంగా ఉత్తరప్రదేశ్కు రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు, బీహార్కు లక్ష నలభై మూడు వేల కోట్లు, మధ్యప్రదేశ్కు ఒక కోటి పదకొండు వేల లక్ష కోట్లు, పశ్చిమ బెంగాల్కు లక్ష కోట్లు తొలి నాలుగు ర్యాంకుల్లో ఉన్నాయి. తెలంగాణ కన్నా జార్ఖండ్, ఒడిశా, గుజరాత్ వంటి రాష్ట్రాల్లో అత్యధికంగా ఈ నిధులు అందనున్నాయి. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.